క్షేమమే చిన్నాగిరెడ్డి సుఖము మన పాలుగొండ క్షేమము. ఔరా సుఖలక మందిరు బల సుఖలక మందిరు సుఖలక మందిరు దకనమ జనములు వకిల కోటి బ్రహ్మాండ నాయకులు సుఖమే మన రెడ్డివారు తమ దయాభిషయం చేత ప్రజలు ఎల్లరూ సుఖశాంతములతో వర్ధిల్లుతున్నారు మహాత్మా.
మహామంత్రి, మన యొక్క పాలుగుండ పరిపట్టణమంతా సుఖ సంతోషంతో ఉన్నారంటున్నావు.
మరి
తక్షణమే యొక్క కొత్తగా కట్టించిన కొలువు సింహాసనమైన కొలువు తీరుతామరా.
అలాగనే దేవా.
కొత్తగా నువ్వు కట్టించినాడు రా కొలువు సావిడేమో. ఒరి కొలువు సావిడికి బయలుదేరే, ఒరి కొలువు సావిడి చేరవతాడు, ఒరి కొలువు సావిడి.
ఏపా అతవా ప్లాస్టిక్
నువ్వు కూర్చోండిదా? ఏమనుకున్నావు ఇది? లే, ఏమనుకున్నావు ఇది?
ఏమే
రెడ్డి వారు వచ్చిండే కుక్కు ఉక్కు సింహాసనం మీద నేనట్లు నా కొడుకులు కూర్చుండేదే.
మీ అమ్మ మొగుడు సంపాదించినాడు. పెద్ద పని జనాలు బాడీ కేసుకొచ్చినారు, పొద్దున్నే కేసుకుని వెళ్ళిపోతారు. తప్ప
మా అమ్మ ముగుడా ఏమో రేపు అదనరా నా కొడుకు.
లేకుంటే పాపమా ఏమో అట్లా భయపడి నా కొడుకు.
ఏ అది అక్కడుంటే బాడికొచ్చి, ఎక్కడుంటే రెడ్డి వారు ఉక్కు సింహాసనం.
ఏంటంటే ఇప్పుడు ఏమే
ఇప్పుడేమే నీలాంటి తక్కువ నా కొడుకులు దీని మీద ఎక్కకూడదురా.
తక్కువ నా కొడుకులు మీరు, మేము మేము
మేము రెడ్డి వారు తక్కువ వాళ్ళు. ఏయ్, మేమన్నప్పుడు అక్కడ వేసుకో, మీరన్నప్పుడు ఇక్కడ వేయరా.
మీరు, మేము.
ఏయ్, ఏ ఊరీడో మీరు ఎక్కచ్చు మేము ఎక్కకూడదు. కాదు, అట్లా కాదు, మేము ఎక్కచ్చు మీరు ఎక్కకూడదు.
ఓ నీకు భలే తెలుసులే, ఉండు నన్ను పెద్దోళ్ళని అడుగు అనుకుంటా.
ఏమే అడుగు విచారించు.
పెదనాయనా పెదనాయనా నిన్నే పెదనాయన ఇక్కడ్రా, బాగా దున్నపోతూ ఊరినిట్లు ఊరుతాను. దేవుడు బాగుండు పెదనాయనా.
ఏం బాబు ఏమి
అమ్మ నాయన చచ్చిపోయారంటే
బుర్రు మైముని మన చంపేస్తానంటారు ఇటు.
పాప ఇంకా ఉండారేమో లేకుంటే.
ఇంకేమి లేక ఎక్కడ విన్నారా?
చిన్న ఆయన కూడా వెళ్ళిపోయినండి.
నేను పొద్దున్నే చింతకాయ వాయిరా.
చింతకాయకి రేపు పొద్దున్నే బైరా. బాండవా ఏమి లేవు పంచాయతీ చేయి, బాగా పెద్ద మనిషి ఉన్నట్టుండవు.
బాగుండ పిల్ల. ఏమే అయిపా
అయిపోయినలే చిన్నాగిరెడ్డి చైను ఉంగరమా. చిన్నాగిరెడ్డి చెప్పినాడు మనము దీని మీదకి మనం మీ అక్కను గుద్దకూడదన్నా నిజంగా ఆ పెద్దమ్మ చచ్చికి చెప్పినాడు.
ఎదిరా ఆ పెద్దమ్మ సచ్చిగా దీనిపైకి మా ఎక్కడ గుద్దకూడదు అని చెప్పినా? ఎవరు ఇటు చెప్పింది? అప్పుడే అయిపోయి చెప్పింది అట్ట కాదప్ప.
నేనే. ఇంకెట్లప్పా?
దీనిపైకి నువ్వు ఎక్కకూడదని, దీనిపైకి మా ఎక్కడ గుద్దకూడదని కాదు.
అయ్యా ఎన్నిసార్లు గుద్దుకుంటావు రప్ప ఇట్లా?
ఏ దీనిపైకి నువ్వు ఎక్కకూడదు, కూర్చోకూడదు, అంతే.
అది అడుగుదామని ఎప్పుడన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా? బాగా పెద్ద మనుషులు ఇట్లుండవు.
దానికేముందిరా పల్ల పిడి వస్తానా వచ్చినా.
సరే సరే పెద్దప్ప, ఏం తింటావు నా కొడక? ఊసిపోతాండవు.
ఏ ఏముందంటారు, గిడ్డు తింటారా?
గడ్డి తినేట్లకుంటే దా ఇంటికాడ నాలుగు బొక్కిట్లు కుడుతుంది, నాలుగు ఉప్పు ప్యాకెట్లు ఇసుకొని చూసుకొని దాగు పేపర్లు ఉంటాయి.
పేపర్లు ఉంటాయి, మూసుకొని తాగు. ఎండ తాగేస్తానులే.
పనులు ఎక్కడ పోతున్నావా?
ఎక్కడ వాళ్ళ
గుద్దు మూసుకొని కూర్చోపో. మందే మర్యాద పో.
ఏయ్!
అడిగినాలే దాని మీదకి మేము ఎక్కకూడదు, మీరు ఎక్కవచ్చు.
మరి అవును కదా, రెడ్డి వారు కూర్చుండే ఉక్కు సింహాసనం మీద మీలాంటి తక్కువ వాళ్ళు కూర్చోకూడదని తెలిసింది కదా.
ఆహా, ఇప్పుడు నేను కూర్చో అంటే ఏమైంది?
ఏయ్! మీరు కూర్చున్న దాని మీద మేము అట్లే కూర్చుందమా?
తోటి పడిందేమే
మళ్ళా నోరు తెరుస్తావా? లోపలికి పోయి నీళ్ళు తెచ్చి బాగా క్లీన్గా కడిగేసి మళ్ళీ రెడీ అని చెప్పి కూర్చుంటా.
కూర్చుందానికి
ఏ మళ్ళా కూర్చునే దానికి అంటావా?
మళ్ళీ మాట్లాడతావా?
ఆహా, కొలువు శృంగారమయ్యున్నాడు, కొలువు శృంగారమయ్యున్నాడు. కొలువు కోటు మన కూర్చున్నాడు.
పడిపోయినావా?
కాదురా, నేను కూర్చుండేటప్పుడు ఎక్కడ నువ్వు ఎత్తుకొని వెళ్ళిపోయినదా?
నువ్వు రేపు నువ్వు కాదు కడుక్కొని రమ్మనింది.
కడుక్కొని రమ్మంటే
నీళ్ళు లేవో డ్రమ్ము కాటి వింటే
కాదురా, డ్రమ్ము కాటి పేరు నేను ఎత్తిపోతాను, నువ్వు మాట చెప్పాలి కదా నువ్వు.
కూర్చున్నాడు మాట చెప్పినావా?
మీరే నోరు చాలుగానే నువ్వు ఎత్తిపోయాడు చెప్పాలా ఒక మాట?
చాలుగిరి పెద్ద మనిషి కూర్చున్నాడు మాట చెప్పినావు నువ్వా? పసిబిడ్డ మీద పడతావా? చెప్పినావు నువ్వా? చెప్పినావా చెప్పు. కొడత మెరితే ఏంది పోయేది?
అయితే పడిపోయిన వాళ్ళు మేమే తప్పు నా కొడుకులమంటావు అయితే.
ఏం ఎత్తుకోమి నా కొడుకు తప్పుడల్లా నీళ్ళు లేవని ఎత్తుకుంటున్నా కడుక్కొని వస్తా.
రా రా ఇట్లా.
ఏమే
ఇప్పుడు ఏమిటికి లోపలికి ఎత్తిపోతాను నువ్వు?
ముడ్డు పగిలిపోయినా
లేదు లేకనే ఏ
అవే నెత్తరగట్లు
నెత్తరిగట్ల వానికి లేచినది నాకు కాదు, మొన్ననే బాగా అయిపోయిందిలే.
నీకు ఒకటి పగిలిపోయిందంటే పొద్దున్నే అన్నంలో కలుపుకొని తిని
రోతనా.
బాగున్నామమ్మా, చాలా అర్థమనుకున్నా
ఏ ఇప్పుడు ఏంటికి లోపలికి ఎత్తిపోతాను?
కడుక్కొని వద్దామని
నేను లేవు కడుక్కుంటామని. చూడు, నువ్వు కడుక్కొంచేది ఏమొద్దు, బట్ట తీసుకొని నీట్గా శుభ్రపరిచి అలంకారం చేసి పూలేసి అలంకారం చేయి, మళ్ళీ కొలువు తీస్తాం.
చాలనా?
చాలు.
కపడలేరే
అలారే
కొడక దోశ ప్లేక్ మారుతో.
యాపక్ మీరు చేతో,
ఏం రోసం పెట్ట నా కొడుకులకి.
మీరు యాపక్ మీరు చేతో.
నీ యాపాకు నువ్వే దించాయి. తుడిచేస్తా చాలనా? ఏ గంగమ్మకి దీపాలు మస్తనే చెక్కినక్క చెక్కినక్కడ పెట్టినారా?
ఏయ్ రేపు ఉండాలి బాయ్ పండగలు ఇక్కడ.
ఎప్పుడు అంటే ఓ తుడిచేసినారా?
ఏయ్ తుడి చేసినావా? ఇది అలంకారం చేసినావేమిరా? అలంకారం చేస్తున్న పూలెక్కడా?
ఏ పోలే పోలే పోలే.
అలారే యాపక్ మీరు చేతో.
ఓ యాపాకు చేదే ఏం తీపేమే? పో రోజాలు ఇల్లు ఉన్నాయి
ఈలు కాదు, లిల్లీ పూలు.
చిర్రగా నాకు.
తిరగ ఆ కొడక గొంతులేక దురికేస్తే కట్టే.
ఇప్పుడు దొరికే మళ్ళీ 5 రోజులు ఇంటికాడ.
ఏయ్ బాగా అలంకారం చేసి ఉన్నావు కావున ఎవరు మేము?
చిన్నాయిరెడ్డి
రెడ్డివారం. రెడ్డివారిని ఎట్లా కూర్చుందమా?
ఏంపా పన్నీరా?
పన్నీర్ ఎక్కర్రా?
పన్నీరు
ఇట్లా అంటే ఉంది నన్న తవా. ఓ అంత లెక్కనా?
ఇక్కడంతే ఇక్కడంతే ఇక్కడంతే.
చూడు బాగా ఇక్కడంతా పక్కన మగానికి
ఎగిరినా భలే స్పీడ్.
దేకో బాగా అచ్చే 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 రే అచ్చే అచ్చే రే.
ఏయ్ ఇప్పుడు అలాగనే కొలువు తిను, నువ్వు అడగబో.
సరే
ఆహా ఏయ్ కొలువు సింగారా.
రా కూర్చుంది ఒక గంట రెడీ చేయి.
కూర్చుంటే కూర్చుంటే కూర్చుంటూ ఉండు. రెడ్డివారం అంత బిరిని కూర్చుండేకైతుందా?
ఏం ముడ్డు మీద గిల్లలేదు.
ఆహా కొలువు సింగారమయ్య
కూర్చోబడ్డా
కూర్చుంటా ఉండరా? ఏం కూర్చుండే దానికి ఉంటాడావు నువ్వు? ఏయ్ కొలువు సింగారమయ్య
కూర్చోబడ్డా
నా కొడుక ఒక తూరు ఎందుకు బాగా అని చెప్పిండేదా?
పిచ్చివా?
ఏయ్ కొలువు శృంగారమయ్యున్నాడు నాగిరెడ్డి. కొలువు శృంగారమయ్యున్నాడు.
ఓయమ్మా ఓయమ్మా లేపని ఏం బుద్ధిందా?
ఏం రా
అబ్బా అబ్బా ఎవరు అబ్బా బాగా తొండాకునేటండు నా మీద పడితే నేను బతకల్లా చచ్చిపోవాలా?
కాదు ఏం రోగమేమిరా నీకు? కాదురా, నువ్వు నా మీద పన్నావా, నేను నీ మీద పన్నానా?
ఏం దిక్కు తెలుస్తుంది కింద పడిపోయాలకో.
రసంలో అన్నం తినే కన్నులు గిర్రని తిరుగుతానేమో.
రసంలో ఎందుకు తినింది? రేప పీచుకే సాంబారు. నా ఏదినా అనేది గెంటి వెనక తీసుకుని, నా ఏదిన అనేది గెంటి ఏం తిందిచ్చేది?
అదేనంటుండేది, ఇంకేం నెత్తి కొట్టుకుంటావు.
అది సంగటి చేసినారు, సంగటి అయింది తెలీదు, అన్నం అయింది తెలీదు, దిక్కు తెలియదు, పిసికేస్తే ఎట్లే.
ఇప్పుడు కొలువు తీరిన దినమున నా మనమన ఒక కోరిక తెలిసి ఉన్నారు.
ఊరాడు వస్తాడు పోతులు రాజా. ఈ ఊరు అయిపోయా.
పోతులు రాజు ఏంటికి ఈ ఊరు అయిపోయి వస్తాను.
ఏం ఎట్లా వస్తా అంటే ఇట్లా ముగిచ్చేస్తారు నీ కత్తి.
స్టైలే అంతలే నడిచటం.
ఏమి అన్న నీకైనా ఒళ్ళుకి వచ్చిందేమో అనుకుంటే
మన జతకు వస్తే పిచ్చిలు పిచ్చిలే.
వాళ్ళ అమ్మ అంటే నిన్ను పిచ్చిలు పిచ్చిలు మళ్ళా.
నామాల్చామే.
ఈ బుద్ధులే
నేను కొత్తగా ఈ కొలువు తీరిన సమయమునందున నా మనమన ఒక కోరిక తెలిసి ఉన్నానురా.
మరి
అతి త్వరతమున అంతఃపురాన్ని కరిగి మీ అమ్మని పిలుచుకొని రాపో.
అరిగి ఇప్పుడు పోయి మా అమ్మని దొడకరా, మా నాయన మెట్టుతో కొడతాడు.
ఎలా?
ఎవరు ఎప్ప నేను వచ్చింది కాక పోయి మా అమ్మని దొడకొద్దునా?
ఏయ్, మీ అమ్మ అంటే ఏం మురికి సుబ్బక్క కాదాడా?
ఓ అయ్యా మళ్ళీ బిసుకుందరు ఇద్దరు గుమ్మని జాయింది.
ఏయ్,
ఏంది పట్టినాడు ఇట్లే చెప్పు నీక.
మీ అమ్మ అంటే ఆడొస్తాండే మురికి సుబ్బక్క కాదాడా?
అయ్యమ్మ అయ్యమ్మ
ఏ మా అమ్మ వస్తాను ఏంటివే?
మా అమ్మ ఆ ప్యాషన్ కట్టకపోని. అయ్యమ్మ ఊరు ఈ ఊరు పిచ్చి గువ్వ
నేనెవరు?
చిన్నాగిరెడ్డి పెన్లాము.
నా భార్య.
అయ్యో ఇక్కడ రాజు పో.
ఇప్పుడే అవి ఏంది అనుకూలం పట్టిపోయింది నా కొడుకు.
ఇంకేమే
ఏయ్, పోయి నా భార్యని రమ్మని చెప్పు.
వస్తుందా?
వస్తుంది పో.
సరే
మా చిన్నాగిరెడ్డి చెప్పినాడు నువ్వు
సరే పో. ఎన్ని తూర్లు ఎన్ని పొద్దుకులా ఇప్పుడేనా?
ఇప్పుడే పో, బిర్యానీ పోయి పిలుచుకొని రాపో, మళ్ళా వాన వచ్చేట్టుకుంది.
సరే పో.
ఏమిరా ఇప్పుడే పో, మళ్ళా వర్షం
ఇప్పుడే కదా బించికాయ సాంబార్ తినేసి పోదాం.
పించుకాల్చాము మొత్తం మసాలా వస్తాడా?
నేను ఫస్ట్ బెండకాయలు అనుకునే ఉండా.
పించుకాల్చారు పించుకాల్చారు అనుకుంటా.
ఓ ఇప్పుడే కదా,
ఇప్పుడే పోరా. ఏమి
ఇప్పుడే కదా.
ఇప్పుడే
ఇట్లా పోతున్నా, ఇట్లా నెట్టికెళ్ళిపోతున్నా.
నెట్లు గిట్లు చక్కగా వెళ్ళిపో.
సరే వెళ్ళిపోయినామమ్మా. ఏంది నా కొడుకు భయపడి చిన్నాగిరెడ్డి కాదు పుట్టకోసగా తిరిగాడా సంతే నాకు చిన్న ఆయన గల్లక మన వీళ్ళమ్మ గంగమ్మ ఒక్కని కోడి పుంజు వదిలి ఎత్తుకొని మీ బాయికొండ కమ్మేసినాడు. 15 నూర్లు కమ్మేనాడు. మా పల్లి ఎప్పుడు వచ్చాడు నాగిరెడ్డి ఆ రెడ్డి బడాయి మాటలు చెప్పుకొని వస్తా ఉండేది ఉండి చెప్పాలా ఊరికే నాకు దాన్ని తలండ్రా దాన్ని ముందు దాన్ని ముందు భీములు ఉన్నాయి ఉండరా బంగారం ఉంది లేని ఫోన్ అన్నీ చెప్పుకోండి. ఇత ఏంది లేదు ఆడ తినే భీము కూడా లేవు ఇంట్లో. ఏడు చంపేసి నన్ను ఏం చేసింటే పానం కట్టిన పడిపోయామే. ఏడుందో ఏమో కొండమ్మదేవి అడుగుచ్చేది. మా కొండమ్మ కిరప్ప పిలుస్తున్నాడు.
యార్రా?
తెలియదా కిరమ్మ ఆయమ్మ కిరమ్మ కొండమ్మ.
రే ఆయమ్మ ఈ ఊరు కోనమ్మ కదా మీరా?
అవును రే, ఓ పొల్లు లేదు ఆయమ్మ. ఎక్కడుందో ఏమో కొండమ్మదేవి.